Hi hello, welcome to Indian Knowledge University. మనం విఆర్ఓకి సంబంధించి టెస్ట్ ప్యాటర్న్, సిలబస్, క్వాలిఫికేషన్స్ గురించి అయితే చర్చించబోతున్నాం. సో మనకు గతంలో జరిగిన విఆర్ఓకి సంబంధించి ఇప్పుడు మనం కొత్తగా రాబోతున్న విఎల్ఓకి సంబంధించి కొంత మార్పులు జరుగుతుందంటూ మనమైతే ఎక్స్పెక్ట్ చేయడం జరుగుతుంది. సో దానికి అనుగుణంగా మీకు కొత్త సిలబస్, కొత్త ప్యాటర్న్గా చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. సో మనం చెప్పిన ప్యాటర్న్ ప్రకారం రాకపోయినా కూడా మనం చదివే సిలబస్ అయితే మనకు ఓల్డ్ విఆర్ఓ కూడా ఉపయోగపడుతుంది కాబట్టి మనం ఎలాంటి టెన్షన్ అయితే పడాల్సిన అవసరం లేదు. సో కాకపోతే మీరు ఎక్కువ క్వశ్చన్స్కు ప్రాక్టీస్ చేయడం జరుగుతుంది. సో మీకు ఎగ్జామ్లో ఓల్డ్ VRO నోటిఫికేషన్ వస్తే మనకు తక్కువ క్వశ్చన్స్కే అటెంప్ట్ చేసుకోవచ్చు. సో మీరు ఎక్కువ ప్రాక్టీస్ చేయడం వల్ల, ఎక్కువ ప్రిపరేషన్ చేయడం వల్ల మీరు తక్కువ క్వశ్చన్స్, తక్కువ సిలబస్ వచ్చినప్పుడు ఈజీగా స్కోర్ చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. సో ఎప్పుడైనా మనం కొంత హార్డ్గా, టఫ్గానే ప్రిపేర్ అయితే తక్కువ సిలబస్, తక్కువ క్వశ్చన్స్ వచ్చినప్పుడు ఈజీగా స్కోర్ చేసుకోవచ్చు. సో దానికి అనుగుణంగానే మీరు ఒకవేళ నేను చెప్పిన ప్యాటర్న్, నేను చెప్పిన సిలబస్ రాకపోయినా కూడా ఇదే సిలబస్ మనకు పాత VRO కూడా ఉపయోగపడుతుంది కాబట్టి ఇందులో ఎలాంటి భయపడాల్సిన అవసరం లేదు. సో మీకు పాత VRO నోటిఫికేషన్, అదేవిధంగా ఇప్పుడు నేను చెప్తున్న సిలబస్ రెండింటిని కంపేర్ చేసి మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. సో కాబట్టి దాదాపు అంతా సేమే ఉంటుంది, మీరు ఎలాంటి సందేహం అయితే అవసరం లేదు. దీనికి సంబంధించి మాత్రం వీడియో ఎండింగ్ వరకు చూసే ప్రయత్నం చేయండి. సో దీనికి అయితే మీకు క్లారిటీ రావడం జరుగుతుంది. సో ప్రస్తుతం మనం విఎల్ఓ అంటే మనకు విలేజ్ లెవెల్ ఆఫీసర్కి సంబంధించి చూసుకుంటే ఇది గతంలో మనకు విఆర్ఓగా పరిగణించేది. సో ఇప్పుడు మనకు ప్రస్తుత ప్రభుత్వం అయితే విలేజ్ లెవెల్ ఆఫీసర్ అంటూ మనకు మెన్షన్ చేయడం జరిగింది. సో మనకు పాత వారిని తీసుకుంటున్నారు, కొత్త వారికి నోటిఫికేషన్ వస్తున్నారా అంటూ కొంత సందేహాలు కూడా వ్యక్తం చేయడం జరుగుతుంది. సో దీనిపైన ప్రత్యేకమైన వీడియో అయితే మన ఛానల్ అందుబాటులో ఉన్నాయి, ఒకసారి అక్కడ చూసుకోండి. సో ఇక్కడ మాత్రం అలాంటి డిస్కషన్ లేకుండా క్వాలిఫికేషన్స్, సిలబస్, టెస్ట్ ప్యాటర్న్కి సంబంధించి చెప్పే ప్రయత్నం చేస్తాను. సో మనకు ఏజ్ లిమిట్ చూసుకుంటే 18 to 44 years అయితే ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా క్వాలిఫికేషన్స్ వచ్చి డిగ్రీ అయితే పెట్టడం జరుగుతుంది. సో మనకు డిపార్ట్మెంట్ నుంచి కొంత అంతర్గత సమాచారం మేరకు అయితే క్వాలిఫికేషన్స్ డిగ్రీ పెట్టబోతున్నారంటూ రావడం జరిగింది. సో ఒకవేళ ఇంటర్ పెట్టినా కూడా సేమ్ మనకు సిలబస్ అయితే పెద్దగా మార్పే ఉండదు. సో ఇంటర్ క్వాలిఫికేషన్స్ ఉన్నా కూడా ఇదే ప్రిపరేషన్, ఇదే స్ట్రాటజీ తోటి ముందుకెళ్ళొచ్చు. సో డిగ్రీ క్వాలిఫికేషన్ పెడుతున్నారు కాబట్టి డిగ్రీ విద్యార్థులు మాత్రం ఈ అవకాశాన్ని అయితే సద్వినియోగం చేసుకోండి. If any case intermediate qualifications ఉంటే డిగ్రీ వాళ్ళు కూడా ఆల్రెడీ ఇంటర్మీడియట్ చేశారు కాబట్టి వాళ్ళు రాసుకోవచ్చు. ఇంటర్మీడియట్ వాళ్ళు కూడా ఈ సిలబస్, ఈ ప్యాటర్న్ అయితే కొంచెం ప్రిపరేషన్ చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఈ విఆర్ఓతో పాటు మరికొన్ని నోటిఫికేషన్లు కూడా ఇదే సిలబస్, ఇదే ప్యాటర్న్ ఉపయోగపడుతుంది. సో ఈ సిలబస్, ఈ ప్యాటర్న్ చదవడం కారణంగా మాకు దేనికి ఉపయోగపడదు అనే ఆందోళన అయితే అవసరం లేదు మీకు. మనం VRO పోస్టుకు సంబంధించి చూసుకుంటే ఇదైతే డిస్టిక్ క్యాడర్ పోస్టు, ఇది district level post, zone level అయితే కాదు. దీనికి లోకల్ చూసుకుంటే మనకు 1 to 7th class ఎక్కడైతే చదువుకుంటారో మీకు అక్కడ మాత్రమే లోకల్ రావడం జరుగుతుంది. మీరు మన విలేజ్ ఒక జిల్లాలో ఉండి చదువుకున్న స్కూలు వేరే జిల్లాలో ఉంటే మనం ఆ చదువుకున్న స్కూలు యొక్క జిల్లాకే మనం లోకల్గా రావడం జరుగుతుంది. సో మన నేటివ్ ప్లేస్ వేరే దగ్గర ఉంది అని చెప్పి అక్కడైతే లోకల్ రాదు. మన ఎడ్యుకేషన్ అనేది 1 to 7th వరకు ఎక్కడ చదువుకుంటే అక్కడే లోకల్ వస్తుంది. సో దీనిపైన చాలామందికి డౌట్స్ ఉంటాయి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, దానిపైన మీకు క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మనకు నోటిఫికేషన్లో లోకల్ కోటా చూసుకుంటే 95% అయితే ఇవ్వడం జరిగింది. ఇవి డిస్టిక్ క్యాడర్ పోస్టులు కాబట్టి 95% లోకల్ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అంటే ఏ జిల్లా వారికి ఆ జిల్లాకే 95% పోస్టు ఫిలప్ చేయడం జరుగుతుంది. ఒక 5% మాత్రమే నాన్ లోకల్, అంటే ఓపెన్లో 5% నాన్ లోకల్ వారికి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మనకు విఆర్ఓకి సంబంధించి బేసిక్ పే అయితే దాదాపుగా మనకు అప్రాక్సిమేట్లీ ఇదైతే 100% 24,000 కాదు. సో దీనికి సంబంధించి బేసిక్ పే అయితే 24,000 ఉండబోతుంది అప్రాక్స్ అని చెప్పి ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. సో కాబట్టి మనకు 24,000కు కొంచెం అటు ఇటుగా అయితే బేసిక్ పే ఉంటుంది. అదేవిధంగా రిజర్వేషన్స్ ఉన్న వాళ్ళకి సంబంధించి చూసుకుంటే బీసీ అయితే 5 ఇయర్స్ వరకు రిలాక్సేషన్ ఉంటుంది. 44 + 5 అంటే 49 వరకు రాసుకోవచ్చు. ఎస్సీ వారు కూడా 5 ఇయర్స్, ఎస్టీ కూడా 5 ఇయర్స్, పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్కి 10 ఇయర్స్ వరకు రిలాక్సేషన్ ఉంటుంది. సో ఈ విధంగా 44కు +5 లేదంటే +10 యాడ్ చేసుకోవచ్చు. ఇందులో మనకు సో టెస్ట్ ప్యాటర్న్కి సంబంధించి చూసుకుంటే సో ఇందులో పేపర్ 1, పేపర్ 2 ఉంటుంది. సో ఈ పేపర్ 1, పేపర్ 2 కాకుండా మనకు ఓల్డ్ VRO ప్రకారం జరిగితే పేపర్ ఒకటే ఉంటుంది కాబట్టి ఈ రెండు యొక్క సిలబసే పేపర్ 1గా మనకు పెట్టడం జరుగుతుంది. సో పేపర్ 2 లేకపోయినా కూడా దీని యొక్క సిలబస్, దీని యొక్క సిలబస్ రెండింటి కలిపే మనకు ఒక పేపర్లో పెట్టడం జరుగుతుంది కాబట్టి సో మనకు ఎలాంటి టెన్షన్ అయితే అవసరం లేదు. సో మనకు పేపర్ 1, పేపర్ 2 చేయడం కారణంగా ఈ ఉన్న సిలబస్నే రెండు పార్ట్లుగా చేసి పేపర్ 1 ఒకటి, పేపర్ 2గా పెట్టడం జరుగుతుంది. సో ఈ పేపర్ 1, పేపర్ 2 చదువుతున్నాం, మరి ఒకవేళ పేపర్ 1 అంటే పాత VRO notification ప్రకారం ఎగ్జామ్ పెడితే ఎలా అని చెప్పి డౌట్ రావడం జరుగుతుంది. సో పాత నోటిఫికేషన్ కనుక దాని ప్రకారం ఎగ్జామ్ పెడితే ఇప్పుడు చదివిన ఈ పేపర్ 1, పేపర్ 2 అనేది ఒకటే పేపర్గా పరిగణించి ఇందులో మనకు 75 క్వశ్చన్స్, ఇందులో మనకు 75 క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. సో మనకు రెండు పేపర్గా పెట్టడం జరుగుతుంది కాబట్టి ఇందులో నుంచి 150 మార్కులకు, ఇందులో నుంచి 150 మార్కులకు రావడం జరుగుతుంది. సో ఇంతే డిఫరెంట్, పెద్దగా డిఫరెంట్ అయితే ఏముండదు. మనకు ఓల్డ్ VRO అయితేనేమో ఒకటే పేపరు, సో 75 75 రావడం జరుగుతుంది. సో ఇప్పుడు మనకు డిగ్రీ క్వాలిఫికేషన్ తోటి కనుక పెడితే రెండు పేపర్లు ఆ 75 75నే 150 150గా పెంచడం జరుగుతుంది. సో ఇది మనకు కొత్త నోటిఫికేషన్, కొత్త సిలబస్ ప్రకారం. దీనికి సంబంధించి సిలబస్తో పాటు ఏ బుక్స్ చదువుకోవాలనే విషయాన్ని కూడా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. సో మనం పేపర్ 1కు సంబంధించి 150 మార్క్స్కి అయితే పేపర్ రావడం జరుగుతుంది. ఇది మనకు జిఎస్ జనరల్ స్టడీ. ఈ జిఎస్ జనరల్ స్టడీ అనేది నువ్వు ఏ ఎగ్జామ్ రాసినా కూడా ఇదే పేపరు, ఇదే సిలబస్ ఉంటుంది. సో మనం గ్రూప్ 1 రాసినా, గ్రూప్ 2 రాసినా, గ్రూప్ 3 రాసినా, గ్రూప్ 4 రాసినా, VRO రాసినా, పంచాయత్ సెక్రటరీ రాసినా, ఎస్ఐ రాసినా, కానిస్టేబుల్ రాసినా, సెంట్రల్కి సంబంధించి రాసినా, ఏది రాసినా కూడా జిఎస్ అంటే జిఎస్, ఆల్ఇటికి అన్ని ఎగ్జామ్స్కి ఇదే సిలబస్, ఇదే ప్యాటర్న్ ఉంటుంది. సో మనకు పాత విఆర్ఓకి సంబంధించిన సిలబస్ చూసుకుంటే కూడా general knowledge and secretarial abilities అని చెప్పి ఇవ్వడం జరిగింది. ఇదే మనకు 150 మార్క్స్కి ఇవ్వడం జరిగింది. ఇది మనకు కొత్త సిలబస్ ప్రకారం చూసుకుంటే, మనకు డిగ్రీ క్వాలిఫికేషన్ ప్రకారం చూసుకుంటే ఈ జనరల్ నాలెడ్జ్నే జిఎస్గా పరిగణించడం జరుగుతుంది. అదే ఈ సెక్రటేరియల్ ఎబిలిటీస్నే మనకు సెకండ్ పేపర్గా పరిగణించడం జరుగుతుంది. ఇంతే డిఫరెన్స్ ఉంది తప్ప మనకు పాత విఆర్ఓకి డిఫరెంట్ సిలబస్, కొత్త విఆర్ఓకి డిఫరెంట్ సిలబస్ అయితే లేదు. పాత సిలబస్నే మనకు ఎక్స్పాండ్ చేసి క్వశ్చన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇది పాత విఆర్ఓకి సంబంధించిన సిలబస్ ఇక్కడ చూసుకోవచ్చు. సో పాత విఆర్ఓ సిలబస్, కొత్తగా వచ్చే విఆర్ఓ సిలబస్ సేమే ఉంటుంది, డిఫరెంట్ అయితే ఉండదు. కాకపోతే మనకు పాత విఆర్ఓ నోటిఫికేషన్లో 150 మార్క్స్కి ఒకటే పేపర్ కండక్ట్ చేయడం జరిగింది. సో మనకు కొత్తగా వచ్చే విఆర్ఓ నోటిఫికేషన్కి అయితే 150 మార్క్స్కి జనరల్ స్టడీ, అదేవిధంగా 150 మార్క్స్కి సెక్రటేరియల్ ఎబిలిటీస్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. అంటే ఇక్కడ ఉన్న సిలబస్నే మనకు రెండు పార్ట్లుగా చేసి paper 1 GS part, paper 2 అనేది సెక్రటేరియల్ ఎబిలిటీస్ అయితే పెట్టడం జరుగుతుంది. సో అభ్యర్థులు ఎలాంటి కన్ఫ్యూజన్ అవసరం లేదు. సో మీరు 75 75 మార్క్స్ చదివే ప్లేస్లో 150 మార్క్స్కు 150 మార్క్స్కు ప్రిపరేషన్ అయితే చేయడం జరుగుతుంది. సో మీరు ఎక్కువ ప్రాక్టీస్ చేయడం కారణంగా ఒకవేళ మనకు పాత విఆర్ఓ సిలబస్, పాత విఆర్ఓ పేపర్ ఇస్తే, సో మీరు 300 మార్క్స్కి ప్రాక్టీస్ చేయడం జరిగింది కాబట్టి 150 మార్క్స్ అనేది ఈజీగా స్కోర్ చేయొచ్చు. 150 క్వశ్చన్స్ని ఈజీగా తక్కువ టైంలో ఎక్కువ సాల్వ్ చేస్తూ మీరు ముందుకైతే వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. సో మీరు 150 క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేసి 300 మార్క్స్కి పెడితే కొంత ఇబ్బంది గురయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి సో మనకైతే డిగ్రీ క్వాలిఫికేషన్తో అన్నప్పుడు 99% పేపర్ 1 పేపర్ 2 రావడం జరుగుతుంది. సో అభ్యర్థులు ఆ దిశగానే ఆలోచించి నేను చెప్పిన సిలబస్, నేను చెప్పిన ప్యాటర్న్ ప్రకారమే ప్రిపరేషన్ చేసే ప్రయత్నం చేయండి. సో మనకు న్యూ సిలబస్ ప్రకారం చూసుకుంటే మనకు జాగ్రఫీ ఉంటుంది, హిస్టరీ ఉంటుంది, పాలిటీ ఉంటుంది, జనరల్ సైన్స్ ఉంటుంది, general knowledge, current affairs, Telangana history. So Telangana హిస్టరీలో తెలంగాణ హిస్టరీ అదేవిధంగా తెలంగాణ మూవ్మెంట్ రెండు ఉంటాయి. సో ఇది మనకు జనరల్ స్టడీస్ సంబంధించి మనకు సిలబస్ అయితే పేపర్ 1 సంబంధించి ఈ పేపర్ 1 150 మార్క్స్కి అయితే రావడం జరుగుతుంది. మీరు ఏ ఎగ్జామ్ రాసినా కూడా ఇదే పేపర్ 1 ఉంటుంది. ఇది చదువుకోవడం వల్ల మరి సార్ చెప్పిన సిలబస్ ప్రకారం రాకపోతే మాకు ఎట్లా అని చెప్పి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇదే జిఎస్ పేపరు అన్నిటికీ వర్తిస్తుంది కాబట్టి మీరు నిరభ్యంతరంగా దీనికి సంబంధించి ప్రిపరేషన్ చేసుకోవచ్చు. అయితే వీటికి సంబంధించి బుక్స్ కూడా మీకు సిఫార్సు చేసే ప్రయత్నం చేస్తున్నాను. ఆల్రెడీ మీ దగ్గర కనుక ఏదైనా బుక్స్ ఉంటే అదే చదువుకునే ప్రయత్నం చేయండి. ఈ బుక్స్ కొనద్దు. ఏ బుక్స్ లేని వారైతే ఈ బుక్స్ కొనుక్కొని స్టార్టింగ్ నుంచే దీనికి సంబంధించి స్టాండర్డ్ మెయింటైన్ చేస్తే మీకు ముందు ముందు ఎలాంటి ఇబ్బంది లేకుండా కొంత ఎక్కువ సిలబస్ స్టాండర్డ్ తోటి చదువుకునే అవకాశం అయితే ఉంటుంది. సో మనకు జాగ్రఫీ సంబంధించి చూసుకుంటే రమణరాజు బుక్ కానీ లేదంటే మోహన్ రెడ్డి సార్ది విన్నర్స్ బుక్ కానీ కొనుక్కునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా హిస్టరీకి సంబంధించి చూసుకుంటే కరీం సార్ కానీ సీనియర్ సార్ది కానీ ఇద్దరికి ఏదో ఒకటి, రెండైతే కొనుక్కోవద్దు, ఏదో ఒకటి కొనుక్కునే ప్రయత్నం చేయండి. పాలిటీకి సంబంధించి చూసుకుంటే లక్ష్మీకాంత్ సార్ది కానీ ప్రభాకర్ రెడ్డి సార్ది కానీ ఇద్దరికి ఎవరిదో ఒకరిది కొనుక్కొని ప్రిపరేషన్ చేసే ప్రయత్నం చేయండి. జనరల్ సైన్స్కి అయితే విన్నర్స్ యొక్క పబ్లికేషన్స్ జనరల్ సైన్స్ ఒకటే ఉంది. సో దానికి సంబంధించి చదువుకునే ప్రయత్నం చేయండి. జనరల్ నాలెడ్జ్కి అయితే హైటెక్ విద్యారాష్ట్రం చాలా బాగుంటుంది. సో దానికి సంబంధించి చూసుకోండి. లేదు అని అంటే ఆర్సి రెడ్డి వారిది కూడా ఇంకో బుక్ ఉంటుంది జనరల్ నాలెడ్జ్కి సంబంధించి. సో దాన్ని కూడా మీరు కొనుక్కొని చదువుకోవచ్చు. అదేవిధంగా కరెంట్ అఫైర్స్ సంబంధించి షైన్ ఇండియా కానీ ఆర్సి రెడ్డి కానీ మంత్లీ మ్యాగజైన్ అయితే రావడం జరుగుతుంది. సో అందులో ఏదో ఒకటి ప్రిపరేషన్ చేసే ప్రయత్నం చేయండి. అయితే మొత్తం మ్యాగజైన్ మీదనే ఆధారపడితే సక్సెస్ రేషియో తక్కువగా ఉంటుంది. ప్రతిరోజు ఖచ్చితంగా పేపర్లో వచ్చే కరెంట్ అఫైర్స్ని అయితే ఫాలో చేస్తూ ఉండండి. సో మీరు ఎప్పుడైతే కరెంట్ అఫైర్లో కొద్దిగా స్ట్రాంగ్గా ఉంటారో మీకు సబ్జెక్ట్ మీద ఎక్కువ నమ్మకం రావడం జరుగుతుంది. కరెంట్ అఫైర్లో కనుక వీక్ ఉంటే మీ యొక్క ప్రిపరేషన్ మీద మీకే కొంత డౌట్ వస్తుంది. కాబట్టి కరెంట్ అఫైర్లో ఎప్పుడు కూడా వీక్ ఉండొద్దు. సో కరెంట్ అఫైరే మీ యొక్క ఆత్మస్థైర్యాన్ని, కరెంట్ అఫైరే మీ యొక్క నమ్మకాన్ని కొంత ముందు తీసుకుపోవడానికి అవకాశం ఉంటుంది. సో మనకు తెలంగాణ హిస్టరీ అండ్ తెలంగాణ మూవ్మెంట్కి సంబంధించి చూసుకుంటే పిఎన్ఆర్ పబ్లికేషన్స్ కానీ లేదంటే మనకు వి ప్రకాష్ బుక్ కానీ చదువుకునే ప్రయత్నం చేయండి. ఎక్కువగా అయితే పిఎన్ఆర్ బుక్సే చదవడం జరుగుతుంది. ఇది మనకు జనరల్ సైన్స్లో మీరు చదువుకోవాల్సిన బుక్స్, అదేవిధంగా చదువుకోవాల్సిన టాపిక్స్, సబ్జెక్ట్స్. వీటికి సంబంధించి పాత విఆర్ఓలో సిలబస్ ఏ విధంగా ఉందో ఒకసారి చూపించే ప్రయత్నం చేస్తాను. మనకు ఓల్డ్ విఆర్ఓ నోటిఫికేషన్లో కరెంట్ అఫైర్ ఉంది, అదేవిధంగా జనరల్ సైన్స్ ఉంది, జాగ్రఫీ ఉంది, మనకు పాలిటీ ఉంది, అదేవిధంగా మనకు మోడర్న్ హిస్టరీ ఉంది, అదేవిధంగా Telangana history and Telangana movement ఉంది, అదేవిధంగా society, culture, heritage, arts and literature of Telangana. So ఇదంతా మనకు తెలంగాణ చరిత్రలోనే రావడం జరుగుతుంది. సో కాబట్టి సపరేట్గా అయితే మనం దీనికి సపరేట్ బుక్ అంటూ ఏముండదు. సో తెలంగాణ హిస్టరీ, తెలంగాణ మూవ్మెంట్లోనే ఇవన్నీ కవర్ అవుతాయి. అదేవిధంగా పాలసీస్ ఆఫ్ తెలంగాణ స్టేట్ అంటే మనకు ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం తీసుకొచ్చిన స్కీమ్స్ కానీ వాటికి సంబంధించిన విధి విధానాలు కానీ ఇందులో మనం చదువుకోవాల్సి ఉంటుంది. ఇది కూడా కరెంట్ అఫైర్లోనే కవర్ అవుతుంది. Ethics, sensitivity to gender and weaker section social awareness సంబంధించి సో ఇదైతే మనకు కొంత సోషియాలజీకి రిలేటెడ్గా ఉంటుంది. సో దీనికి సంబంధించిన బుక్స్ కూడా అందుబాటులో ఉంటాయి. సో దీన్ని కూడా చదువుకోవచ్చు ఎవరైనా. సమాజంలో సమానత గురించి కొంత అవగాహన కోసం అని చెప్పి ఈ టాపిక్స్ పెట్టడం జరిగింది. సో మనకు ఆటోమేటిక్గా మన కాంపిటేటివ్ ఫీల్డ్లోకి వచ్చిన తర్వాత దీనికి సంబంధించి కొంత అవగాహన వస్తుంది కాబట్టి దీనికి ఏది చదువుకోవాలని కూడా మనకు తెలిసిపోతుంది ఆటోమేటిక్గా. సో ఇది మనకు జిఎస్కి సంబంధించి పాత విఆర్ఓ అదేవిధంగా కొత్త విఆర్ఓకి సంబంధించి చెప్పే ప్రయత్నం చేశాను. సో పెద్దగా మార్పులు అయితే ఉండవు, అదే సబ్జెక్టు అదే సిలబస్. కాకపోతే జిఎస్ అనేది మనకు ఓల్డ్ విఆర్ఓలో 75 మార్క్స్ రావడం జరిగింది. మనకు ఇప్పుడు వచ్చేది 150 మార్క్స్ రావడం జరుగుతుంది. పాతది 75, కొత్తది 150 మార్క్స్. క్వశ్చన్స్ పెరుగుతున్నాయి తప్ప సిలబస్ అయితే ఎలాంటి మార్పు లేదు. ఇది పేపర్ 1కి సంబంధించి. పేపర్ 2 సంబంధించి చూసుకుంటే పేపర్ 2 అనేది 150 మార్క్స్ రావడం జరుగుతుంది. సో మనకు పాత VRO నోటిఫికేషన్ అయితే 75 మార్క్స్కే రావడం జరుగుతుంది. సో కొత్త VRO నోటిఫికేషన్ ప్రకారం అయితే 150 మార్క్స్ రావడం, అంటే మనకు 75 మార్క్స్ పెరగడం జరిగింది. అంటే 75 క్వశ్చన్స్ మనకు ఎక్స్ట్రా రావడం జరుగుతుంది కాబట్టి సపరేట్ పేపర్ పెట్టడం జరిగింది. అదే మనకు పేపర్ 2 అవుతుంది. ఇది సెక్రటేరియల్ ఎబిలిటీస్. సో మనకు పాత VRO notification కూడా సెక్రటేరియల్ ఎబిలిటీస్ అయితే సిలబస్ పెట్టడం జరిగింది. ఇందులో మనకు ఆర్థమెటిక్ ఉంటుంది, రీజనింగ్ ఉంటుంది, ఇంగ్లీష్ ఉంటుంది. సో ఆర్థమెటిక్ సంబంధించి ఆర్ఎస్ అగర్వాల్ లేదా హరిహంత్ బుక్ అయితే మీరు ప్రాక్టీస్ చేసే ప్రయత్నం చేయండి. ఇదే స్టాండర్డ్ ఉంటుంది. సో మీకు మీ దగ్గర ఇంకా ఏదైనా ఆల్రెడీ ఆర్థమెటిక్ సంబంధించి నోట్స్ కానీ మెటీరియల్ కానీ ఉంటే దాన్నే ప్రాక్టీస్ చేసే ప్రయత్నం చేయండి. నేను చెప్పినా కానీ చెప్పి ఇది తీసుకొని చదవాల్సిన అవసరం లేదు, ప్రాక్టీస్ చేయాల్సిన అవసరం లేదు. సో ఇది బేసిక్ స్టాండర్డ్ అంటూ మీకు మెన్షన్ చేసే ప్రయత్నం చేశాను. అదేవిధంగా రీజనింగ్ సంబంధించి కూడా హరిహంత్లో అయితే కొంత బాగుంది. సో ఒకసారి రీజనింగ్ అయితే ఈ బుక్స్ ప్రాక్టీస్ చేసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఇంగ్లీష్ సంబంధించి కూడా మనకు అరిహంత్లో బేసిక్ జనరల్ ఇంగ్లీష్ అయితే ఉంటుంది. సో దానికి సంబంధించి ఈ బుక్ అయితే ప్రాక్టీస్ చేసే ప్రయత్నం చేయండి. చాలామంది కాంపిటేటివ్ ఫీల్డ్లో పొరపాటు చేసేది ఎక్కడ వస్తుందంటే ఇంగ్లీష్ సంబంధించి ప్రత్యేకంగా ప్రిపేర్ కాకపోవడమే కొంత మైనస్ అవుతుంది. సో మన గ్రూప్ 2 చూసుకుంటే కూడా 20 మార్క్స్ వరకు రావడం జరిగింది ఇంగ్లీష్ నుంచి. సో దీంట్లో తగలకపోతాయా అంటూ కొంత ఒక 10-12 వరకు తగలకపోతాయా అంటూ నెగ్లెక్ట్ చేస్తున్నారు. సో మనకు కాంపిటేటివ్ ఫీల్డ్లో ఒక్క మార్కు కూడా జాబ్ రావడానికి పోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఇంగ్లీష్ కూడా కొంత ప్రాక్టీస్ చేసే ప్రయత్నం చేయండి. సో రీజనింగ్ కూడా ఈజీగా ఉంది కదా అని చెప్పి ఎగ్జామ్ హాల్లో ఆలోచించే ప్రయత్నం చేయొద్దు. సో మీరు ఎగ్జామ్ హాల్లో క్వశ్చన్ చూడగానే ఒక 30-40 సెకండ్స్లో దాన్ని ఆలోచించి దాన్ని సాల్వ్ చేసే విధంగా మీరు ప్రాక్టీస్ చేసి ఉండాలి. సో ఈజీగా వచ్చే క్వశ్చన్స్ కూడా మీరు ఎగ్జామ్ హాల్లో ఆలోచిస్తే మిగతా క్వశ్చన్స్ని ప్రాక్టీస్ చేసి మీరు ఎప్పుడు వాటికి సొల్యూషన్ కనుక్కునే ప్రయత్నం చేస్తారో ఒకసారి ఆలోచించే ప్రయత్నం చేయండి. సో ఆర్థమెటిక్ కొన్నిసార్లు ఎంత ప్రాక్టీస్ చేసినా కూడా ఎగ్జామ్లో కొన్ని క్వశ్చన్స్ టైం తీసుకునే అవకాశం ఉంటుంది. సో రీజనింగ్లో మీరు చూసి పెట్టగలిగే స్థాయికి రాగలిగితే ఇక్కడ టైంని మీరు ఇక్కడ వాడుకునే అవకాశం ఉంటుంది. ఇది మనకు 75 క్వశ్చన్స్కు ఓల్డ్ VRO వస్తే మనకు మనం చెప్పే సిలబస్ ప్రకారం ఇప్పుడు డిగ్రీ క్వాలిఫికేషన్స్ వస్తే మాత్రం 150 మార్క్స్కు పెట్టడం జరుగుతుంది. సో మన క్వశ్చన్స్ పెరుగుతున్నాయి కాబట్టి సో ప్రాక్టీస్ కూడా ఎక్కువ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. If any case కొత్త నోటిఫికేషన్ ప్రకారం రాలేదు అనుకోండి, సో మనకు పాత నోటిఫికేషన్ ప్రకారం వచ్చినా కూడా ఈ 150 క్వశ్చన్స్ అనుకున్నది మనకు 75 క్వశ్చన్స్కు కుదించడం జరుగుతుంది. సో కాబట్టి ఎక్కువ ప్రాక్టీస్ చేయడం వల్ల నష్టమైతే ఏముండదు. సో 75 ప్రాక్టీస్ చేసి 150 క్వశ్చన్స్ అంటే ఇబ్బంది పడతాం, కానీ 150 క్వశ్చన్స్కు ప్రాక్టీస్ చేసి 75 క్వశ్చన్స్ అంటే ఈజీగా చేసి జాబ్ అయితే కొట్టుకుని వెళ్ళిపోవచ్చు. ఇది మనకు పేపర్ 1 పేపర్ 2 సంబంధించి చెప్పే ప్రయత్నం చేస్తాను, వాటికి సంబంధించిన బుక్స్. అదేవిధంగా మనకు పాత VRO నోటిఫికేషన్లో సెక్రటేరియల్ ఎబిలిటీకి సంబంధించి చూసుకుంటే సో ఇక్కడ బేసిక్ ఇంగ్లీష్ ఉంది. అదేవిధంగా mental ability and logical reasoning రెండు వీటిని కలిపే మనం రీజనింగ్ అంటాము. అదేవిధంగా న్యూమరికల్ ఎబిలిటీ అండ్ ఆర్థమెటిక్ రెండు కలిపే మనం ఆర్థమెటిక్లో ప్రిపరేషన్ చేయడం జరుగుతుంది. టాపిక్స్ ఎక్కువగా ఉన్నాయి, ఆ టాపిక్స్ తక్కువ ఉన్నాయని చెప్పి కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం లేదు. సో మీరు ఏ ఎగ్జామ్ రాసినా కూడా ఇదే సిలబస్ ఇదే ప్యాటర్న్ అయితే ఉంటాయి. కాకపోతే క్వశ్చన్స్ ఎక్కువ, క్వశ్చన్స్ తక్కువ, నెగిటివ్ మార్కింగ్ లేకపోవడం, సో కొంత మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్లో కొంత హార్డ్నెస్ పెరగడం లేదంటే కొంత తగ్గించడం. సో మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్లో హార్డ్నెస్ పెంచడం అంటే మనకు 4 ఆప్షన్స్ ఇచ్చి 4 ఆప్షన్స్ కూడా ఏదో ఒకటి అడగకుండా 1 2 3 2 3 1 ఇట్లా ఈ విధంగా అడిగే అవకాశం ఉంటుంది. సో మనకు ఈజీగా అన్నప్పుడు నాలుగిట్లో ఏదో ఒకటి ఆన్సర్ ఉంటుంది కాబట్టి ఏ బిసిడిలో ఏదో ఒకటి కాబట్టి ఈజీగా పెట్టవచ్చు. కానీ ప్రస్తుతం వచ్చే క్వశ్చన్స్ విధానంలో ఏబిసిడిలో ఏదో ఒకటి అని చెప్పి అడిగే అవకాశం లేదు. ఏబిసిడిలలో ఏబి బిసి ఏడి అంటూ మనకు నాలుగిటి మీద అవగాహన ఉంటేనే ఆన్సర్ పెట్టే విధంగా రావడం జరుగుతుంది. సో మీరు ఎప్పుడైతే హై స్టాండర్డ్లో ప్రిపరేషన్ చేస్తారో లో స్టాండర్డ్ని ఈజీగా కొట్టుకోవచ్చు. సో మీరు విఆర్ఓ విఎల్ఓ అని చెప్పి కొంచెం ఆలోచించే ప్రయత్నం చేస్తున్నారు, తక్కువగా ఈజీగా వస్తుంది అనుకుంటున్నారు. ఇది కూడా గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, ఎస్ఐలు, అదేవిధంగా సిజిఎల్, సెంట్రల్కి సంబంధించి కొన్ని ఎగ్జామ్స్ రాసి అక్కడ కొద్దిగా ఫెయిల్యూర్ అయిన వాళ్ళు కూడా ఈ ఎగ్జామ్స్ రాసి వాళ్ళ యొక్క స్టాండర్డ్ ఎక్కువగా ఉండి ఎక్కువగా ప్రిపరేషన్ చేయడం వల్ల ఈ క్వశ్చన్స్ని ఈజీగా చేసి వారి జాబ్ సెలెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. సో కొత్తగా స్టార్ట్ చేస్తున్న వాళ్ళు కూడా ఎలాంటి భయం లేకుండా మీరు ప్రామాణికమైన బుక్స్ని హై స్టాండర్డ్ లెవెల్లో కనుక చదివితే మీరు ఈజీగా సెలెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఎవరికి వారే తోపు. ఇక్కడ ఆల్రెడీ ముందొచ్చిండు, వెనకొచ్చినాం, ఇప్పుడు నేను స్టార్ట్ చేస్తున్నాను, వస్తూ రాదా టెన్షన్ అయితే అవసరం లేదు. సో ఎవరికి వారే మీ యొక్క ప్రిపరేషన్, మీ యొక్క ప్రయత్నం లోపం లేకుండా ప్రిపరేషన్ చేస్తే సక్సెస్ అయితే 100% అవ్వచ్చు. ఇదైతే మనకు మంచి అవకాశం. ఒక్కసారి దీన్ని నమ్మి మీరు ప్రిపరేషన్ చేస్తే సో దీనికి రిలేటెడ్గా ఉన్న ఏదైనా నోటిఫికేషన్ వచ్చినప్పుడు కూడా దాంట్లో సెలెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. సో కాబట్టి ప్రిపరేషన్ చేసే ప్రయత్నం చేయండి. ఈ కాంపిటేటివ్ ఫీల్డ్లో కొన్ని విషయాలు ఎలా తెలుసుకోవాలి అంటే నీకు నువ్వు స్వతహాగా తెలుసుకోవడానికి అయితే అవకాశం ఉండదు. ఎదుటి వారి యొక్క జీవితంలో వారు కోల్పోయిన అవకాశాలు, వారు పొందిన అవకాశాన్ని కొంత చూసుకొని అలాంటి తప్పు ఒప్పులు నీవు చేయకుండా ఎట్ ఏ టైంలో సక్సెస్ అయ్యే ప్రయత్నం చేయండి. సో నీ నుంచి నీవు తప్పులు తెలుసుకొని సరిదిద్దుకోవడానికి మనం నోటిఫికేషన్ రావచ్చు, రాకపోవచ్చు. కాబట్టి నీకు తెలియని విషయాల గురించి కొంత అవగాహన తెలుసుకొని ప్రిపరేషన్ చేసే ప్రయత్నం చేయండి. తక్కువ టైంలో సెలెక్ట్ అవ్వడం అనేది చాలా గొప్ప విషయం అనుకోవచ్చు. 1, 2 నోటిఫికేషన్ కనుక మిస్ అయితే అప్పుడు మీ మీద తెలవకుండా ఆటోమేటిక్గా ప్రెషర్ పెరుగుతుంది. సో నాలుగో నోటిఫికేషన్లో మీకు తెలిసిన క్వశ్చన్స్ కూడా తప్పు పెట్టే అవకాశం అయితే ఉంటుంది. సో కాబట్టి తక్కువ టైంలో తక్కువ ఏజ్లో ఉన్నప్పుడే మీ యొక్క ప్రిపరేషన్ అనేది పీక్లోకి వెళ్ళాలి, జాబ్ సెలెక్ట్ అయ్యి వెళ్ళిపోయే ప్రయత్నం చేయండి. ఇది మనకు విఆర్ఓకి సంబంధించి, అదే విఎల్ఓకి సంబంధించి కొంత సిలబస్, టెస్ట్ ప్యాటర్న్ అయితే చెప్పే ప్రయత్నం చేశాను. దీనికి సంబంధించి మీకు ఏదైనా డౌట్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, దానిపైన మీకు వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా విఆర్ఓ నోటిఫికేషన్కి సంబంధించి కూడా మీకు ఏదైనా డౌట్ ఉన్నా కూడా, అదేవిధంగా దీనికి సంబంధించి కాకుండా మరేదైనా కంప్యూటర్కి సంబంధించి ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా కూడా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే దానిపైన మీకు ఎక్స్ప్లెనేషన్ తోటి వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఈ అవకాశాన్ని అయితే ఉపయోగించుకునే ప్రయత్నం చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have nice day.